హాయ్, హలో, నమస్తే. This is yours Manori. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో వినాయకుడు కలర్స్ కాకుండా, రంగురంగులు కాకుండా మట్టి వినాయకుడు బంకమన్నుతో తయారు చేసి పెట్టుకోవాలని ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. అయితే గణపతి నామాలతో ఏడుకొండల స్వామి మొహం కనపడేలాగా గణపతిని తీసుకొచ్చుకున్నాము. ఆయనకి వెండి మాలని ధరించేలా చేశాము అండ్ జంజమేశాము. అలాగే మీరు చూసినట్లయితే ఇక్కడ కనపడుతున్న చెరుకులు కావచ్చు, అలాగే జిల్లేడి పూలు కావచ్చు, అరటి మొగ్గలు కావచ్చు, తమలపాకులు కావచ్చు, ఇంకా ఈ పళ్ళు కావచ్చు, పరింగ పండ్లు, ఇవన్నీ ఆల్మోస్ట్ కొంత కొంతవరకు ఈ తమలపాకులు, రోజా పూలు, ఇవన్నీ కూడా మా తోటలో మేము వేసి పండించి తెప్పించుకొని ఈసారి వినాయకుని పండగ చేసుకుంటున్నాం. గరిక దగ్గర నుంచి ఆ చెరుకు గడల దగ్గర నుంచి అన్ని తోటలో పండించి తీసుకొచ్చి మొట్టమొదటిసారి ఈ సంవత్సరం ఇలా చేసినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆయనకి దగ్గర దగ్గరగా తీపి ఆహారాలు కావచ్చు, ఉండ్రాళ్ళు కావచ్చు, లడ్డులు అన్నీ అదే పనిగా ఉదయం 4 గంటలకు లేచి ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ తయారు చేశాము. వాంగిబాత్, పులిహోర, దద్దోజనం, వడలు, గారెలు, బూరెలు, అలాగే పాయసాలు, కుడుములు అండ్ గుగ్గిళ్ళు, దద్దోజనం అన్నీ తయారు చేసి స్వయంగా ఆయనకి పవిత్రంగా పెట్టాం. చాలా చాలా ఆనందంగా వినాయకుడు మా ఇంట్లో కొలువు తీరాడు. మీరు కూడా వినాయకుడిని సంతోషంగా ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నారు నాకు తెలుసును. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ me Manori. Thank you so much and this is yours Manori. నమస్తే.